1 స్పూన్ చాలు. ఒక్క స్పూన్ మీద కొంచెం కారమే ఆలు బజ్జీ. ఎయ్ కొంచెమే, బస్ కొంచెమే పసుపు,
వాటర్ స్పూన్.
ఇంకొంచెమే అజ్వాని, కొంచెం ఓమా.
ఓమనే కదా ఇది?
ఓమనే.
నలుపు.
రజ్మీన్ అంటే ఓమన్ ఒకటేనా?
అజ్వైన రెండు ఒకటి.
ఒకటే. వేసి కొంచెం ఓమా. ఇప్పుడు మొత్తం కలిపి
మిక్స్.
కలిపి కొంచెం సోడా వేసాను, కొంచెం సోడా, బస్. కొంచెమే వాటర్ ఎయ్ ఎయ్, హాఫ్ గ్లాస్ దాకా ఎయ్. దోశ పిండిలాగా రావాలి. ఎయ్ హాఫ్ గ్లాస్ ఇంకొంచెం ఎయ్.
ఫస్ట్ నూనె వేసుకోవాలి చేతికి, అప్పుడు జర.
అదేముండదు, ఇది చపాతీ నూనె వేసుకోవడానికి. సో ఇదండి, మొత్తం ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు డిప్ చేసి అందులో వేసేయ్. ఓకే,
అవుతుంది. మామ చేయి తగిలింది అనుకో అట్లనే పోతుంది ఒకటి.
ఒకటి జస్ట్ అందులో వేసి నూనె కాగిందో లేదో తెలుస్తుంది నీకు.
కాగింది.
కాగింది. అవి ముంచేసుకుంటే ఒక నాలుగైదు అందులో వేసుకో. ముంచేసేసాయి, ఒక్కొక్కటి అట్లా ముంచేసేసాయి. ఎయ్యి, ఈ గిన్నె పట్టుకో ఈ చేతితోని, ముంచాను లేస్తూనే ఉండి ఇక. కొంచెం మంట పెద్దగా పెట్టాను.
సైడ్
దానికి అతుకు పెట్టినావా? వంటలు రానాళ్ళు బజ్జీలు చేస్తారు.
కాలుతుంది.
వద్దు వదిలి, అదే వచ్చేస్తుంది. డబ్బు మామ నీకు బజ్జీ చేస్తాడు, తింటావా?
తింటావా?
ఇంకా లాలీపాప్ అయిపోలే ఇది.
సైడ్.
బస్ చాలు.
ఓకేనా?
Okay okay.
బజ్జీ చేస్తున్నావా? బజ్జీలు బజ్జీ.
బయట ఉన్న బజ్జీలు చేస్తున్నావా, ఇంట్లో ఉన్న బజ్జీలు చేస్తున్నావా?
తింటావా?
ఇక షరీల్ మామ బయట ఉన్న బజ్జీలు చేస్తున్నా, ఇంట్లో కూర్చొని తిను, సరేనా? కోతి అంటుకలే.
అంటుకోలే కదా.
పక్కకేసి వేసి అతుక్కోలే, వేసుకో, వేసేసాయి.
ముంచు ముంచు. సో నువ్వు ఓమాకులు తెస్తావా రెండు?
మనయా?
చాలు చాలు, మళ్ళీ ఎక్కువైతేరా అతుక్కుంటే ఓమాకులు అని చెప్పేసి.
చాలు చాలు మామ, అతుక్కుపోతే మళ్ళీ. సో ఇదండి ఆలు బజ్జీ అయితే అయిపోయాయి అనమాట. మా మామ చేసిన ఆలు బజ్జీలు తమ్ముళ్ళు ఇదే పెడతాం.
ఇదిగో.
మా మామ చేసిన ఆలు బజ్జీలు.
ఇప్పుడు ఓమాకు బజ్జీ.
ఇప్పుడు మామ బజ్జీ చేసుకుంటున్నాము.
ఎన్ని తీసుకో బజ్జీలు.
సో ఇదండి మా మామ బజ్జీలు ఇస్తున్నాడు, బజ్జీలు. ఈరోజు నేను
అయిపోయింది, ఇంకా ఆలుగడ్డ ఉన్నది.
నాన్నగడ సాయంత్రం వేసుకుందాం ఇప్పుడు చాలు
మీకేమన్నా చేసి పెడతాను నేను అనేసి ఇలా మా అమ్మ మా మామ కలిసి బజ్జీలు వేస్తున్నారు.
సరిపోతుందా?
చాలు.
సో ఇవైతే వామాకు బజ్జీలు చూసారా ఎంత బాగా వంగాయో.
మంచిగా వచ్చినాయి కదా, ఇవి మంచిగా వచ్చినాయి.
మా చెట్టు
మరి అవి ఎందుకు రాలే?
అయితే బేబా, నువ్వేమైనా వాటిని ఈడ్చి కొడుతున్నావు, అన్న పడేస్తున్నావు నడే పో.
మరి ఇవి ఎట్లా వచ్చినాయి?
మెల్లగా వదిలేసినావు అయ్యా.
ఆకు డెలికేట్ ఉంటుంది. సో ఇదండి, ఇదైతే
చూసారా మా కడాయి అవతారం?
మా కడాయి, మా కిచెన్. సో ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో పప్పు అండ్ బజ్జీ
అది
ఇదండి. సో హోప్ మీ అందరి వీడియో అనుకుంటా నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.